హలో అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై ఐదో తారీఖు ఎడారిలో సెలయేర్లు విందామా? దానిని ఆకర్షించి అరణ్యంలోనికి కొనిపోయి దానికి ద్రాక్ష చెట్లనిత్తును. హోషేయ గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. ద్రాక్ష తోటలు అరణ్యంలో విస్తరించడం వింత కాదు. ఆత్మలో సంపన్నమవడానికి అరణ్యంలోనే వెతకాలేమో. అరణ్యం ఒంటరి ప్రదేశం, దానిలో నుండి దారులు కనపడవు. అంతేకాదు, ఆకోరు లోయ ఎంతో శ్రమల లోయ, దాన్ని నిరీక్షణ ద్వారం అంటున్నాడు. అప్పుడు ఆమె తన యవ్వన కాలంలోగా పాటలు పాడుతుందట. అవును, అరణ్యపు అనుభవం మనకెంత అవసరమో దేవునికి తెలుసు. కలకాలం నిలిచి ఉండేదాన్ని ఎక్కడ ఎలా అనుగ్రహించాలో ఆయనకి తెలుసు. ఆత్మ విగ్రహారాధనలో మునిగి తిరుగుబాటు స్వభావంతో దేవుని మర్చిపోయింది. స్వార్థాపేక్షలతో నా విటులను కలుసుకోవడానికి నేను వెళ్తాను అంటున్నది. కానీ వాళ్ళు దానికి అందలేదు. అది దిక్కులేనిదై దారి తెన్ను లేక తిరుగుతున్నది. అయితే దేవుడు అంటున్నాడు, నేను దాన్ని ఆకర్షిస్తాను, ప్రేమగా మాట్లాడతాను, అరణ్యంలోకి దాన్ని వెంట పెట్టుకుని పోతాను అని. మన దేవుడు ఎంత ప్రేమగలవాడు. దేవుని సెలయేర్లు ఎక్కడ దాగి ఉంటాయో మనకి తెలియదట. ఒక గండశిల కనిపిస్తున్నది. గొప్ప నీటి బుగ్గకి అది జన్మస్థానం అని మనం పసిగట్టలేం. గరుకుగా ఉండే ప్రాంతాలు చూస్తాం, అక్కడ జల ఊట ఉన్నదని మనకి తెలియదు. దేవుడు కఠినమైన ప్రదేశాల్లోకి మనల్ని తీసుకువెళ్తాడు. అక్కడికి చేరాక మనం గమనిస్తాం అది సతతం ఊరే నీటి ఊటలున్న ప్రాంతమని. Praise the Lord.